మనం కదిరి నియోజకవర్గంలో కదిరిలో ఉన్నాము. 2019 నుంచి ఇప్పటి వరకు వైసీపీ ప్రభుత్వం ఇక్కడ ఏ విధంగా అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడ్డాయి, అలాగే రానున్న ఎలక్షన్లో ఇక్కడ టీడీపీకి ఏమైనా అవకాశం ఉన్నదా, ప్రజలను అడిగి తెలుసుకుందాం. అభివృద్ధి ఎలా ఉంది సార్ కదిరిలో? రోడ్లు బాగున్నాయా? కరెంటు బాగుందా?
బాగానే ఉన్నాయి, అన్నీ బాగున్నాయి సార్.
బస్ సౌకర్యాలు అన్నీ బాగున్నాయా? అన్నీ బాగున్నాయా? ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఏం లేదా?
వాటర్ ప్రాబ్లం ఉంది,
డ్రైనేజ్ ప్రాబ్లం లేదా? ట్రాఫిక్ సమస్య లేదా?
ట్రాఫిక్ మామూలే సార్.
ట్రాఫిక్ మామూలుగా ఉందంటవా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, ఏమైనా టీడీపీకి అవకాశాలు ఉన్నాయా, మళ్ళీ వైసీపీకి అవకాశాలు ఉన్నాయా?
రెండు పోటీనే ఉన్నాయి, రెండు పోటీగానే ఉన్నాయి.
రెండు పోటీ అనే ఉన్నాయా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందా, చంద్రబాబు నాయుడు గారి పాలన బాగుందా?
అదే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి
జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందంటారు. సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయా?
అన్నీ వస్తాయి,
అన్నీ వస్తున్నాయి. కానీ ఇక్కడ పోటీ పోటీ అంటారా, ఎవరికైనా ఛాన్స్ ఉంటుందా?
పోటీ పోటీనే ఉన్నాయి, రెండు ముక్క పోటీనే ఉన్నాయి.
ఎవరెవరికి?
టీడీపీకి వైఎస్ఆర్.
వైఎస్ఆర్కి పోటీ ఉందంటారు.
Okay sir.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది, చంద్రబాబు నాయుడా జగన్మోహన్ రెడ్డా?
ఎవరు సార్ ఇన్ని రోజులు అంతా 5 ఏళ్ళు ఉంటే ఆయన ఉన్నాడు, ఏం ఉండేటి వచ్చేటి వస్తాడాయే.
పోటీ వస్తుందంటవా? అంతే అంటావా? మళ్ళీ వైసీపీ రావాలంటావా?
యాదొస్తుంది చెప్పలేము సార్, దానికి ఏం చేస్తాం.
చెప్పలేమంటారా? ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే బాగుంటుంది అంటారు? మోడీ, రాహుల్ గాంధీ?
మోడీనే పర్వాలేదు.
మోడీనే పర్లేదు అంటావా? ఇక్కడ ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది? శాంతమ్మ గారికి ఉంటుందా, పార్థసారథి గారికి ఉంటుందా?
ఏ పార్థసారథికి ఉండాలి.
పార్థసారథి గారికి ఉంటుందా? ఎట్లుంది ఇక్కడ వైసీపీ పాలన?
వైసీపీ పాలన చాలా దరిద్రంగా ఉంది.
చాలా దరిద్రంగా ఉందా?
నేను డ్రైవర్నే.
ఎందుకు మీకు వాహన మిత్ర ఇట్లా ఏం రాలేదు సంక్షేమ పథకాలు?
మాకు వాహన మిత్ర అట్లాంటివి ఏం రాలే,
ఏం రాలేదా? మరి ఇప్పుడు
మాకు రావు కూడా. మేము ఇది కదా,
ఇప్పుడు యశోదమ్మ గారికి అవకాశం ఉంటుందా టీడీపీ పార్టీకి వెళ్ళి?
ఖచ్చితంగా వచ్చేది టీడీపీనే. వీళ్ళు ఎన్ని ఎన్ని మాటలు అనుకున్నా ఏం జరిగినా కానీ ఏమి కాదు ఆడ.
ఇక్కడ టీడీపీ
ఖచ్చితంగా కందికుంట గెలుస్తాడు, ఖచ్చితంగా తెలుగుదేశమే గవర్నమెంట్ ఫామ్ అవుతుంది.
ఈ అహ్మద్ గారికి ఏమి అవకాశం ఉండదా?
అమ్మది ఎవరు చూసినారో వీడుండే వాళ్ళలో ఎవరన్నా ఒకరన్నా చూసినారేమో చెప్పమనండి.
ఎవరు చూడలేదా?
ఎవరు చూడలే. అతను ఏడో బయట ఉన్నాడు, వచ్చినాడు ఈడు.
బయటికి వెళ్ళి వచ్చిందంటవా?
అట్లా వాళ్ళకి ఎట్లా అవకాశం ఇస్తారు? ఈడ పార్టీ వీడుకోకుండా ఒకటే పార్టీలో ఉండి కందికుంటా ఒకటే పార్టీ ఛాన్స్ వచ్చినా కానీ, ఛాన్స్ వచ్చి ఇస్తామన్నా కానీ అతను పోలే.
ఎవరు?
వస్తే రాజకీయం ఇసిపెడితే దాంతోనే ఇసిపెట్టేస్తా, లేకపోతే దీంట్లోనే ఉంటా అని చెప్పిండేది కందికుంట తెలుగుదేశం పార్టీ.
ఇదే పార్టీ
ఇద్దరు వచ్చేది మటుకు ఖచ్చితంగా కందికుంటానే.
ఈసారి యశోదమ్మకి ఇచ్చారు కదా,
యశోదమ్మ కాదు, మళ్ళీ కందికుంటకే ఇచ్చినారు.
మళ్ళీ కందికుంటకి ఇచ్చారా? ఇక్కడ ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది? ఇక్కడ
ఎంపీకి పార్థసారథి అన్న కానీ శాంతమ్మ గారు కానీ ఉంటారు.
ఆయనకేం ఇబ్బంది ఏం లే, ఎవరెవరు గెలుస్తారు.
ఇక్కడ మీ పాత ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ?
పాత ఎమ్మెల్యే సిద్ధారెడ్డి.
సిద్ధార్థ రెడ్డి చేసిన ఇక్కడ అభివృద్ధి
సిద్ధారెడ్డి పెద్దగా ఏం చేయలేదు. అంటే ఆయన అవకాశం లేదులే, ఆయనకి ఇచ్చే అవకాశం కూడా చేయలే.
అవకాశం కూడా లేదంటవా?
అవకాశము పైన గవర్నమెంట్ ఇస్తే ఆయన ఏమన్నా చేయగలడు. గవర్నమెంటే అవకాశం అయినప్పుడు ఆయన ఏం చేస్తాడు చెప్పు?
ఏం చేయలేదా?
ఏం చేయలే, ఏం చేస్తాడు?
మరి ఈసారి మరి టీడీపీకి అవకాశం ఉంటుందా?
ఇప్పుడు
టీడీపీకి ఎవరు అనుకుంటారు మీరు ఇక్కడ?
టీడీపీకి ఉంటుంది. జగన్ కూడా కొన్ని మంచి పనులు చేసినాడు కాదనిలే. చేస్తే ఒకటి ఏమి ఇసుక ఎప్పటికీ లేదు, తరాల ముంటి లేదు ఇసుక రియాలిటీ పెట్టడం అనేది. ఏ గవర్నమెంట్ వచ్చినా ఎక్కడొచ్చినా ఇసుక లేదు, కంకర లేదు, కంకర కూడా రియాలిటీ లేదు. ఇంతకుముందు కనీసం 70 ఏళ్ళ నుండి కూడా లేదు అవకాశం. అట్లాంటి తినబెట్టే కార్మికులకందరికీ ఏమీ లేకుండా చేసినాడు ఆయన. స్వార్థకమో ఇంకోటో ఇంకోటో మనకు తెలియదు. కార్మికులు అనే వాళ్ళకి ఏమీ లేకుండా కడుపు కొట్టినారు.
మీ కదిరి డెవలప్మెంట్ ఎట్లుంది ఇక్కడ? మీ కదిరి
కదిరికి ఏ నాయకుడు వచ్చినా డెవలప్మెంట్ లేదు.
ఇక్కడ నీళ్లు కానీ, కరెంటు కానీ, వాటర్ కానీ, గవర్నమెంట్ స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ.
కరెంటు ఇవన్నీ ఉంటుంది, గవర్నమెంట్ స్కూల్ అవన్నీ పర్వాలే. కదిరి డెవలప్మెంట్ అంటే ఇంతవరకు ఏ నాయకుడు వచ్చినా కదిరికి డెవలప్మెంట్ లేదు. మాకు ఆయన 35 కిలోమీటర్లలో ఉన్నాడు జగన్ మాకు ముఖ్యమంత్రిగా. ఆయన ఊర్లో చేసుకునేది అర్థం చేయలే మాకు.
మీకు ఇక్కడి నుంచి 35 కిలోమీటర్లు అది
35 కిలోమీటర్లు ఉంది జగన్ ఊరికి, మా ఊరికి 35 కిలోమీటర్లే ఉండేది పులివెందుల.
పులివెందుల.
ఆయన ఊరికి ముక్కాలు భాగం చేసుకుంటే మాకు 10% కూడా చేయలేదు. అప్పుడు మేము ఏమనుకోవాలా, ఏ పార్టీ వస్తే ఏమనుకోవాలా, యాదొచ్చినా ఒకటే అట్లా
మరి సార్ ఇప్పుడు ఎలక్షన్ వస్తుంది కదా సార్, ఇప్పుడు మరి టీడీపీకి అవకాశం ఉంటుందా, వైసీపీకి ఉంటుందా?
ముఖాముఖాగా ఉంటుంది, ఇబ్బంది ఏమిలే. ఇద్దరు టీడీపీ వచ్చి కందికుంట ప్రసాద్, ప్రసాద్.
టీడీపీ ఎవరు? కందికుంట ప్రసాద్. వైసీపీ
వైసీపీ వచ్చి మక్బూల్ బాషా ఉంటుంది. ఆయనకు ఉండేవాళ్ళు ఆయనకు ఉంటారు, వీళ్ళకు ఉండేవాళ్ళు వీళ్ళకు ఉంటుంది. ముఖాముఖా ఉంటుంది పోటీ అయితే. ఎవరు ఏం చేస్తారో ప్రజలు నిర్ణయిస్తారు, దాన్ని మనం పెద్దగా చెప్పేకుండదు దీంట్లో.
ముఖ్యమంత్రి పాలన జగన్మోహన్ రెడ్డి గారిది బాగుందా, చంద్రబాబు నాయుడు గారిది బాగుందా?
అంటే కొన్ని కారణాలు చంద్రబాబు బాగుంటుంది, కొన్ని కారణాలు ఈయన బాగుంటాడు. ఎందుకంటే ఇప్పుడు అమ్మఒడి అంట ఇదంతా నిర్లక్ష్యంగా తినే వాళ్ళకి ఈయన బాగుంటాడు. అభివృద్ధి అంటే మనకు కార్మికులకు ఉపయోగం కల్పించాల, ఉపయోగం ఉండాలి.
ఉపయోగ
కార్మికులది అనేది ఉపయోగం ఉండాల. మనము లెక్కేస్తే తినేసి మనకు ఉంటారు బాగుండేది అది కాదు కదా.
కాదంటారు,
ఇప్పుడు కార్మికులకు పని ఉపాధి కల్పిస్తే నువ్వు వేసే లెక్క కన్నా ఎక్కువ ఉంటుంది, డైలీ లెక్క ఎక్కువ ఉంటుంది.
లెక్క ఎక్కువ ఉండదు అంటారు.
నువ్వు ఈరోజు వేస్తావు, మన్నాడు తాగేస్తాడు, తినేస్తాడు, గమ్మున అయిపోతాడు.
ఓకే, ఫైనల్గా ఎవరికి అవకాశం ఉంటుంది ఇక్కడ?
ఇక్కడ పూరా చెప్పలేము, టీడీపీకే అవకాశం ఉండొచ్చు.
టీడీపీ. మీ ఎమ్మెల్యే ఎవరన్నా?
మా ఎమ్మెల్యే వచ్చేసి ఇప్పుడు ఉండేది సిద్ధారెడ్డి. సిద్ధారెడ్డి.
సిద్ధారెడ్డి.
ఇప్పుడు ప్రెసెంట్ వచ్చేసి మక్బూల్ బాషా.
మక్బూల్ బాషాకి ఇచ్చారు కదా టిక్కలు. ఎట్లుంటుంది ఇక్కడ, వైసీపీ టీడీపీ?
బాగుంటుంది సార్, వైసీపీ బాగుంటుంది.
వైసీపీ ఎందుకు ఉంటుంది?
వైసీపీ ఎందుకు అంటే పథకాలు బాగున్నాయి.
పథకాలు బాగున్నాయటవా?
మాకేం రాకపోయినారు వేరే వాళ్ళకి వస్తానే అది చూసి సంతోషపడుతున్నాము.
యశోదామకి ఎట్లుంటుంది?
యశోదమ్మకు టీడీపీ.
వాళ్ళకి ఏం లేదు సార్ ఇప్పుడు. ఇప్పుడు ఏం లేదు వాళ్ళకి.
వాళ్ళకి
ముందు ఉండే, ఇప్పుడు ఎన్ని తూర్లు వచ్చినా ఓడిపోతున్నారు.
ఇప్పుడు
మంచి మంచి ఏమే కానీ పార్టీకి బలం లేదు.
పార్టీకి బలం లేదంటారా? ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది?
సీఎం జగన్,
ఇక్కడ ఎంపీ
ఎంపీ ఇంకా ఎవరికి?
Parthasaradhi ఉన్నాడు, Parthasaradhi ఉన్నాడు, శాంతమ్మ ఉన్నది.
శాంతమ్మ, Parthasaradhi రాడు, శాంతమ్మ వస్తుంది.
శాంతమ్మ వస్తుందా? ఓకే. ఎట్లుంది ఇక్కడ వైసీపీ పాలన ఎలా ఉంది మీ కదిరిలా?
వైసీపీ పాలన బాగుంది, బాగుండదు.
ఏమేం పనులు చేసింది చెప్పి ఇక్కడ?
అమ్మఒడి అన్నీ పెన్షన్ బాగుండదు.
పింఛన్స్ బాగున్నాయా?
పింఛన్లు ఇప్పుడు ఏం దానికి ముసలోళ్ళు ఏం బాధపడుతున్నారు? అప్పుడు ఇంటికింటికి ఇస్తున్నారు, అది బాగున్నది. స్కూళ్ళు బాగున్నాయి, అంతా బాగున్నాయి.
అన్నీ బాగున్నాయా? మొత్తం ఇక్కడ
సచివాలయాలు, స్కూళ్ళు అన్నీ బాగున్నాయి.
డ్రైనేజ్ వ్యవస్థ, రోడ్లు, హాస్పిటల్స్, స్కూల్స్ అన్నీ బాగానే ఉన్నాయా?
డ్రైనేజ్ అంతా బాగుంది, బ్రహ్మాండంగా ఉన్నాయి, అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి.
మరి టీడీపీకి ఏమైనా అవకాశం ఉంటుందా?
పక్కా వైఎస్ఆరే, పక్కా వైఎస్ఆరే.
వచ్చేది వైఎస్ఆర్ అన్న, పక్కా వైఎస్ఆర్ఏ.
టీడీపీకి అవకాశం ఏమైనా ఉంటుందా?
లేదు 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 లేదు.
లేదు లేదు, వచ్చేది వైఎస్ఆర్.
ఎందుకు వైఎస్ఆర్ వస్తుంది?
వైఎస్ఆర్ అంటే అన్నీ బాగున్నాయన్న.
అన్నీ బాగుంటే ఏమేమి ఉన్నాయి చెప్పు.
ఏం పథకాలు అన్నీ స్కూల్ పిల్లలకి కానీ అన్నీ బాగా ఇచ్చాడు. రూల్స్ అన్నీ బాగున్నాయి. అంతకంటే ఇంకేం కావాలన్నా? ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తున్నాడు, స్థలాలు ఇస్తున్నాడు.
అంతేనండి.
ఏం కావాలి ఇంక అంతకంటే?
వైసీపీకి అవకాశం ఉంటుంది అంటావు.
పక్కా వచ్చేది వైసీపీ, వైఎస్ఆర్ జగనే. అంతకుమించి ఇంకేం లేదన్న.
యశోద గారికి అవకాశం ఉండదా టీడీపీకి వెళ్ళి?
వస్తుందంటే ఏమో అన్న.
ఏం అవకాశం ఉండదంటావా?
ఆహా.
నిజామాలి కాలనీ క్వార్టర్స్.
నిజమా క్వార్టర్స్ ఉంటారా? ఎట్లుంది ఇక్కడ ప్రభుత్వ పాలన?
ఏ ప్రభుత్వం ఏం బాగలేదు నా. ప్రభుత్వం బాగా బెల్లాలే కదా, ఒక్కరు పట్టించుకోరు. ఆటోలకు ఇస్తారు డబల్ అయినట్టు లెక్కలు. బెల్లాలకు వెయ్యి ఒక లోన్ ఇలా ఏంది ఇలా రోడ్లు చూస్తే బాగలేవు. అన్నీ అట్లా ప్రాబ్లం ఉండే, ప్రాబ్లం ఉందా.
ప్రాబ్లం ఉంది. ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మన టీడీపీకి అవకాశం ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
అయితే టీడీపీకి వేసుకోవాల్సి ఉంది. కొంతమంది దీనికి ఉన్నారు, ఎట్లా చెప్దాము?
టీడీపీకి ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు?
మక్బుల్ బై వైసీపీ, టీడీపీ కందికుంట ప్రసాద్
వైసీపీ అది. టీడీపీకి కందికుంట ప్రసాద్. కందికుంట ప్రసాద్ ఇంతకుముందు కూడా ఎమ్మెల్యే కదా ఆయన.
అయినాడు.
మరి అప్పుడు అభివృద్ధి కార్యక్రమం అప్పుడు బాగుందా ఇప్పుడు బాగుందా?
అప్పుడు అట్లే ఈ కదిలి ఎవరు వచ్చినా ఏం ప్రజల మీద చేసలేదు.
ఎవరు వచ్చినా ప్రజలకు.
ఎవరు బంధువులు వాళ్ళ వాళ్ళు చూసుకుంటారు అంతే. కార్యకర్తలు మాత్రం చూసుకోరు. ఏడ
మరి ఎట్లా మరి
ఏం చేయాలా మా కర్మ అది.
ఇప్పుడు వైసీపీని చూసిర్రు, టీడీపీని చూసిర్రు.
ఎవరు చూడరు ఏడ. ఆ ఓట్లు వేసే వరకు వాళ్ళు మళ్ళా నువ్వెవరు మేమెవరు గెలిచిన తర్వాత అంతే.
అంతేనా? సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి ఇక్కడ?
వస్తాండే అమ్మఒడి అంట అంతే. మళ్ళీ ఏం పథకాలు రాలే.
పథకాలు రాలేదంటావు. పోనీ ఈసారి మరి గవర్నమెంట్ ఏది రావాలంటావు, టీడీపీ వైసీపీ?
అది చెప్పలేం కదా సార్ మేము ముందే. అది ఇంతవరకు చెప్పలేం కదా ఎన్నికలు.
చెప్పలేమంటారా? ఓకే, చెప్పలేమంటారా? ఓకే. వైసీపీ ప్రభుత్వ పాలన ఎలా ఉంది సార్ కదిరిలా?
వైసీపీ భారీగా ఉంది. వైసీపీ భారీగా ఉంది.
ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు ఇక్కడ?
ఆ?
ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు ఏమేమి జరిగాయి?
అభివృద్ధి కార్యక్రమాలు పెన్షన్లు ఉన్నాయి, ఆ? తర్వాత హౌసింగ్ ఉన్నాయి, పిల్లలకు అమ్మఒడి ఉన్నది, ఆ? తర్వాత బాగా రోడ్స్ బాగా టౌన్లో అంతా మున్సిపాలిటీలో బాగా రోడ్లు వేసినారు.
రోడ్లు, Drainage, hospitals, schools.
drainage, Hospital రన్నింగ్లో తయారవుతుంది.
ఆ?
అన్నీ బాగున్నాయి అంటారు సార్?
ముఖ్యంగా సంక్షేమ పథకాలు బాగున్నాయి.
సంక్షేమ పథకాలు బాగున్నాయి అంటారు.
బాగున్నాయి.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అవకాశం ఉంటుందా, వైసీపీకి అవకాశం ఉంటుందా?
ఆ! ఆ! వైసీపీకే ఎక్కువ. వైసీపీకే రొంత ఎక్కువగా.
భాష గారికి ఎక్కువ ఉన్నాయంటావా?
ఆ! ఆ! మక్బూల్ బాషా గారు.
ఈయనకు కందికుంట ప్రసాద్ గారికి.
ఏకి కందికుంటకా? కందికుంట ప్రసాద్‌కి కూడా ఆయన కూడా కష్టపడినాడు కాబట్టి ప్రజల్లో ఏముందనేది తెలీదు కదా! లోపల ఏముందనేది. బయటకైతే బాగా వైసీపీ బాగా కనపడుతుంది.
ఇప్పుడు 2014-19 చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నారు సార్.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారి పాలన బాగుందా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిది 2019 నుంచి 24 వరకు ఈయన పాలన బాగుందా?
పాలన విషయాన్ని పక్కన పెడితే ఈ ఇక్కడ సంక్షేమ పథకాలైతే బాగా అందుతున్నాయి.
సంక్షేమ పథకాలు బాగా వచ్చినాయి.
ఆ! పాలన విషయాలంటావా అవి ఆహ్, ఆహ్, ఇక్కడ మన ప్రభుత్వం దగ్గర ఎంత డబ్బుంటే అంత ఖర్చు పెడతారు. అది పక్కన పెడితే ఇక్కడ ప్రజలకైతే సంక్షేమ పథకాలైతే బాగా అందుతున్నాయి.
సంక్షేమ పథకాలు అవుతారు సార్. ఇక్కడ ఉద్యోగ అవకాశాలు ఏమైనా కలుగుతున్నాయి సార్?
అవి ఉద్యోగ అవకాశాలంటే నెక్స్ట్‌కు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇప్పటికైతే ఉద్యోగాలు వాలంటీర్ వ్యవస్థ 50 మంది 50 ఇండ్లకు ఒక మనిషిని పెట్టినారు.
ఈ వాలంటీర్ వ్యవస్థ బాగుంది ఉన్నట్టు సార్?
వాళ్ళు ఏం కావాలో వాళ్ళకి ఏం అవసరం ఉందో అడిగి కనుక్కొని చెప్తున్నారు. ఏదైనా ఇబ్బందులుంటే వాళ్ళే చూసుకుంటారు.
వాళ్ళు చూసుకుంటారు. ఫైనల్గా ఇక్కడ కదిరిలో ఈసారి టీడీపీ వైసీపీ
ఫైనల్‌గా వైసీపీ కనిపిస్తుంది.
కనిపిస్తుంది. అంటే ఎంపీగా సార్ Parthasaradhi గారికి ఉంటుందా, శాంతమ్మ గారికి ఉంటుందా?
హ్మ్. అది మనకు తెలీదు.
ఇక్కడ ఎట్లుంది సార్ ఇక్కడ గవర్నమెంట్ పాలన?
ఇక్కడ గవర్నమెంట్ పాలన ఏం లేదు. మొట్టమొదటిగా వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత డ్రైవర్ వ్యవస్థ నాశనం అయిపోయి వాళ్ళ బిడ్డలు చదువులు కూడా లేకుండా అయిపోవడానికి కారణం ఏంటంటే వైఎస్ఆర్సీపీనే. ఆ కారు పెట్టుకొని మేము బతుకుదరువు చేసుకుంటుంటే కారు ఉంది మీకు బింగ్ కార్డు తీసేసి మా పిల్లలు చదువులు లేకోకుండా చదువుకోకుండా వాళ్ళ పిల్లలందరినీ మీకు ఇప్పుడు స్కాలర్షిప్లు రావు, ఏం రావు, మొత్తం రాష్ట్రం మొత్తానికి డ్రైవర్లను నాశనం చేసినాడంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ గవర్నమెంటే అట్లా చేసింది.
ఈసారి మా టీడీపీ పార్టీకి ఉంటుందా సార్?
100% కందికుంట ప్రసాదే గెలుస్తాడు ఈసారి.
ఎందుకు గెలుస్తాడు?
ఎందుకు గెలుస్తాడో తెలుస్తుంది, ప్రజలు బుద్ధి చెప్పి చూపిస్తారు ఈసారి. 5 ఏళ్ళకు ఒక నాయకుడు వస్తాడు, 100 కోట్లు సంపాదించుకొని ఒక నాయకుడు వచ్చి వెళ్ళిపోయా. 5 సంవత్సరాలకు ఒక నాయకుడు, ఇప్పుడు సిద్ధారెడ్డి వచ్చి బెంగళూరులో కర్ణాటకపూర్లో పెద్ద హాస్పిటల్ కట్టుకున్నాడు, ఆయన వెళ్ళిపోతాడు ఒక 100 కోట్లు సంపాదించుకొని. మబ్బులు వస్తాడు, 30 కోట్లు సంపాదించుకుంటాడు, మళ్ళీ ఆయన వెళ్ళిపోతాడు. మళ్ళీ రేపు ఇంకో నాయకుని ఎత్తుకొచ్చి పెడతారు, ఆయన 100 కోట్లు కదిరిలో ప్రజల దగ్గర అంతా లూటీ చేసుకొని లీడర్లు, వైసీపీ లీడర్లు ఊర్లు పరారవుతున్నారు.
మరి కదిరిలో ఉన్న నాయకుడు ఎవరు సార్?
కదిరిలో కందికుంట ప్రసాదే నాయకుడు 20 ఏళ్ళ నుంచే. ఆ పార్టీలో కూడా అంత మాత్రం లీడర్ ఎవడు లేడు. ఎవరన్నా ఉన్నారంటే చూపించండి, వైసీపీ అయినా పర్వాలే, బీజేపీ అయినా పర్వాలే, అధికారం ఉన్నా లేకున్నా ప్రజలతో మమేకమై ఏ లీడర్ అయినా ఉన్నాడో చెప్పండి.
సార్ ఇక్కడ అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయి సార్ కదిరిలో?
ఉన్నాయి సార్. మీరు అమ్మఒడి 15,000 వేస్తే 30,000 లాగుతున్నారు. కరెంటు బిల్ అని, గ్యాస్ బిల్ అని, ఇంటి పన్ను అని, చెత్త పన్ను అని మొత్తం లాగుతా అన్నారు అంతే. ఇంక వేరే చేసింది ఏం లేదు.
ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ ఎట్లా ఉంది సార్? ఇక్కడ
డ్రైనేజ్ వ్యవస్థ భారీ సార్, పైన పొంగిపోతున్నాయి. మీరు కొద్దిగా ముందర పోయి చూస్తే సార్.
ఇక్కడ వాటర్ సమస్య ఏమైనా ఉందా సార్ కదిరిలో?
వాటర్ సమస్య లేదు సార్, ఏం భూగర్భ జలాలు బాగున్నాయి, వాటర్ సమస్య ఆయన తెచ్చిపెట్టాల్సిన పని ఏం లేదు.
ఇక్కడ ఏమైనా పరిశ్రమలు ఉన్నాయి సార్? ఇక్కడ ప్రైవేట్ కంపెనీ
ఉన్నాయి, జగన్ పెట్టినాడు మా ఊరి దగ్గర కియా కంపెనీ.
మంచిగా నడుస్తుందా?
నడుస్తాను సార్.
అనంతపూర్లో ఉంది కదా.
లే, ఆయనే పెట్టినాడు కొత్తది మా ఊర్లో కుమరోళ్ళ వల్ల.
అంతే అంటావా? ఫైనల్గా TDP YCP?
ఏమీ లేవు.
TDP YCP?
Kadiri TDP అండి.
టీడీపీనా? ఓకే. మీది ఎక్కడ సార్? మీది కదిరి లోకల్.
కదిరి లోకలే.
ఎట్లా ఉంది సార్ ఇక్కడ అభివృద్ధి?
ఇక్కడ అభివృద్ధి అయితే ఏం లేదు. ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే కానీ, మాజీ ఎమ్మెల్యే కానీ, అంతకుముందు ఎమ్మెల్యే కానీ ఏం చేసింది ఏం లేదు. మా కదిరి ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే ఎవరు వచ్చినా కానీ మా కదిరిని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నారు. అభివృద్ధి అయితే ఏం లేవు, డ్రైనేజ్ వాటర్ లేదు, సైడ్ కాలువలు లేవు, ఏమి కొన్ని కొన్ని బజార్లు లేకపోతే కనీసం ఒక ఆటో వస్తే ఇంకో ఆటో వచ్చేదానికి కూడా సందు లేదు. ఇవన్నీ ఏ అధికారులు పట్టించుకోలేదు.
ట్రాఫిక్ జామ్స్ ఎక్కువనే ఉన్నాయి.
ట్రాఫిక్ జామ్ చాలా ఉంది. అసలు మా కదిరి కోనేరు అయితే గత 10 ఏళ్ళుగా చేస్తూనే ఉన్నారు కోనేరుని, అది అట్లనే అభివృద్ధి చేస్తూనే ఉంది. ఈ ప్రతి తిరునాళ్ళకి తిరునాళ్ళ ముందు అట్లా చేస్తారు, అట్లా శంకుస్థాపన చెప్పేస్తారు. తిరునాళ్ళు అయిపోతుంటే మళ్ళీ మామూలుగా ఎక్కడ వేసిన గొంగలని అక్కడ నిలిచిపోతుంది. ఏమే కదిరికి కందికుంట ప్రసాద్ అన్న గెలిచాలా, కదిరిని అభివృద్ధి చేయాలా. ప్రతి ఒక్కరితోన మమేకమై కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా కానీ అన్న అంటే నేనున్నాను, మీకు ఏ ఆపద వచ్చినా కానీ అని చెప్పేసి ఇట్లా ఎదురుగా వచ్చి నిలబడేవాడు కందికుంట ప్రసాద్ అన్న.
కందికుంట ప్రసాద్.
మా కదిరిలో ఈసారి ఖచ్చితంగా కందికుంట ప్రసాద్ అన్న గెలుస్తాడు, అత్యధిక మెజారిటీతో గెలుస్తాడు, కదిరిని అభివృద్ధి చేసి చూపిస్తాడు కూడా.
ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది సార్? పార్థసారథి గారికి ఉంటుందా, శాంతమ్మ గారికి ఉంటుందా?
ఎంపీగా అవకాశం అంటే ఇంతకుముందు ఇచ్చిన, అంతకుముందు గోరంట్ల ఎంపీ ఉన్నాడు, ఆయన ఏం చేసింది లేదు 10 ఏళ్ళు ఉంటే. ఇప్పుడు మళ్ళీ తర్వాత ఈయన ఏం పేరు గోరంట్ల మాధవ్ గారికి ఎంపీ అవకాశం ఇచ్చినారు. పోనీ ఆయన ఏం చేయలేదు, ఈయన ఏమని చేస్తాడు అని. ఈయన గెలిచిన తర్వాత కదిరిలో కనపడలేదు, ఏమి ఇప్పటి వరకు రాలేదు. ఏ ఎంపీ వచ్చినా మా కదిరికి అభివృద్ధి అయితే ఏం చేయలేదు.
ఇప్పుడు మన పార్థసారథి గారు టీడీపీ పార్టీకి వెళ్ళి పోటీ చేస్తున్నారు.
100% పార్థసారథినే గెలుస్తాడు.
ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే బాగుంటుంది సార్?
ప్రైమ్
మినిస్టర్ మన నరేంద్ర మోడీ గారు, రాహుల్ గాంధీ గారు?
నరేంద్ర మోడీ.
నరేంద్ర మోడీ గారు.
ఇంకా దాన్ని రాసి పెట్టుకోవాల్సిందే ఇంకో 15 ఏళ్ళు, దాంట్లో ఇంకేం వేరే మార్పు ఏం లేదు.
ఇంకో 15 ఏళ్ళు రాసి ఏపీలో ముఖ్యమంత్రి ఎవరైతారు సార్? జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు?
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే, దాన్ని రాసి పెట్టుకోవాలా జనాలు.
చంద్రబాబు నాయుడేనా? ఓకే. ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది?
ఎమ్మెల్యేనా?
వైసీపీ ప్రభుత్వ పాలన ఎలా ఉంది సార్ ఇక్కడ కదిరిలో? అభివృద్ధి సంక్షేమ పథకాలు
ప్రజెంటా ఇప్పుడు అయిపోయింది ఎమ్మెల్యే.
ఇప్పుడు ఇంతకుముందుకు అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎలా జరిగినాయి కదిరిలో?
బాగానే జరిగినాయండి.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇప్పుడు వైసీపీకి అవకాశం ఉంటుందా, టీడీపీకి అవకాశం ఉంటుందా?
ఇప్పుడు వైసీపీకి అవకాశం ఉంటుంది.
ఎందుకు వైసీపీకి అవకాశం ఉండదు అంటారు?
ఏ పథకాలు అవి బాగా ఇచ్చినాడు, ప్రజలు దానికి ఇదైనారు, అందుకు గెలుస్తుందని మా నమ్మకం.
వైసీపీకి అవకాశం ఉంటుందా? ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది సార్ ఇక్కడ?
ఎంపీకి చెప్పలేమండి.
శాంతమ్మ గారికి ఉంటుందా, పార్థసారథి గారికి ఉంటుందా?
అదేం టఫ్గా ఉండొచ్చు అంతా ఈక్వల్గా 50-50 ఛాన్సెస్.
తప్పకుండా. ఇక్కడ సంక్షేమ పథకాలు అన్నీ అందేనా సార్ ఇక్కడ కదిరిలో?
అందినాయి అందినాయండి.
ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్స్, స్కూల్స్ కానీ అన్ని బాగా డెవలప్ అయినాయి.
అన్నీ డెవలప్ అయినాయండి, అయినాయి,
ఇప్పుడు ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ కానీ ఎలా ఉన్నా సార్?
బాగుంది,
ఏమైనా ట్రాఫిక్ జాములు, గలీలల్లో రోడ్లు
బాగున్నాయి, నీట్గా ఉన్నాయండి, అన్నీ నీట్గా ఉన్నాయి.
అంతే బాగుంది అంటారు. సార్ మళ్ళీ వచ్చేది వైసీపీనా?
వైసీపీనే వస్తుందండి.
ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది ఇక్కడ వైసీపీ ప్రభుత్వం?
వైసీపీ ప్రభుత్వం బాగానే ఉంది ఇప్పటికి. అతనైతే వచ్చి రెండు మాత్రం చెడ్డ పనులు చేసినాడు.
ఏంటి ఏంటి ఒకటి చెప్పండి రెండు.
ఏమి డ్రైవర్ కమ్ ఓనర్లకి రేషన్ కార్డు లేవు. ఆదా ఇదేంది అమ్మబడి లేవు. మళ్ళీ ఇంకోటి వచ్చి అది 18,000 వస్తాయి కదా 40 ఏళ్ళకి, అవి లేవు. పథకాలేమో అన్నీ బాగుంటాయి, పరిపాలన బాగానే ఉంది వైసీపీ పరిపాలన. అయినా ఇవి రెండు లేవు. మోటార్ ఫీల్డ్లో అది చెడ్డ పని చేసినాడు.
మరి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, మరి ఇక్కడ టీడీపీకి అవకాశం ఉంటుందా? ఇక్కడ
టీడీపీ ఉండదు, వైసీపీనే ఉంటుంది.
వైసీపీ ఉంటుందా? మళ్ళీ వైసీపీ వస్తుంటారు ఎట్లా ఉంది సార్ ఇక్కడ వైసీపీ ప్రభుత్వ పాలన ఎలా ఉంది ఇక్కడ?
అదే సేమ్ సార్, ఇప్పుడు ఏం చెప్పినారు సేమ్ అదే.
ఎట్లా ఉంది ఇక్కడ సంక్షేమ పథకాలు అన్నీ బాగా
అంతా బాగుంది. అంతా బాగుంది.
అంతా బాగుందంటారా? నెక్స్ట్ సీఎంగా జగన్మోహన్ రెడ్డి అవుతారా మరి చంద్ర?
జగన్మోహన్ రెడ్డి.
అప్పటి పాలనకి ఇప్పుడు పాలనకి తేడా ఏమున్నది సార్?
ఏముంది సార్, ఏం లేదు, తేడా ఏం లేదు. జగన్దే ఉంది ఈసారి కూడా. ఈసారి
ఎందుకు జగన్ ఎందుకు రావాలంటారు?
అయినా వాళ్ళ నాయన ఉన్నప్పుడు.
ఎందుకు రావాలి జగన్?
వాళ్ళ నాయన ఉన్నప్పుడు కూడా బాగుండే, ఇప్పుడు కూడా జగనే.
జగన్ రావాలి.
ఏమంటే మాకు ఒకటి ఒక పని చేసినారు వీళ్ళు సచివాలయం వాళ్ళు, ఇండ్లు లేకుండా చేసినారు నాకు. 2 సార్లు పెడితే కూడా 2 సార్లు కూడా తీసే రాలేదా రాలేదా అని చెప్పినారు నాకు.
ఎవరు? వైసీపీ ప్రభుత్వం.
అది ఒకటి వైసీపీ వాళ్ళే.
మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కదనా, మరి ఎలక్షన్స్ వస్తున్నాయి మరి మీకు ఇల్లు రాలేదంటారు, మళ్ళీ వైసీపీ వస్తా అంటారు, మీకు కోపం ఉంటుంది కదా నాకు ఇల్లు రాలేదని.
అది ఎలక్షన్లే కాదు సార్. ఓ ఆడ వాళ్ళు ఏం చెప్పలేదు సార్, ఈయన మధ్యలో ఉండే నా చేసింది అది.
మధ్యలో ఉన్న వాళ్ళు చేసేదంటారు.
జగన్ ఏమో కరెక్టే చెప్పినాడు, ఈ మధ్యలో ఉండే నా కొడుకులు అట్లా చేసినారు.
నువ్వు ఈ మధ్యలో ఉండే కదా రేపు ఓటేసేది.
అందుకే సీట్ మార్చినారు కదా.
అంటే సీట్ మార్చారులే, ఇప్పుడు పార్టీ మార్చినారులే.
పార్టీ మార్చినట్టు. ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది సార్ ఇక్కడ?
అదే
ఎంపీగా టీడీపీకి ఉంటుందా, వైసీపీకి ఉంటుందా? శాంతమ్మ గారు ఉన్నారు, Parthasaradhi గారు ఉన్నారు.
టీడీపీ వైఎస్ఆర్ఏ.
వైఎస్ఆరేనా? ఓకే సార్. మీది ఎక్కడన్నా?
మాది లోకలే సార్.
లోకల్ ఎట్లా ఉంది ఇక్కడ మీకు?
సార్ వైఎస్ఆర్ పరిపాలన అయితే ఇదే బాగుంది. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పథకాలు అన్నీ బాగున్నాయి. మా మైనార్టీస్కి అయితే ఇంతవరకు మా గవర్నమెంట్లో వచ్చేసి ఏ సీఎం కూడా 10,000 రూపాయలు డబ్బులు వేసింది లేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినాక మా మైనార్టీస్లో పేదవాళ్ళు ఎక్కువ ఉన్నారు. పేదవాళ్ళకి గురించి ఆలోచించి ఇంతవరకు ఏ సీఎం కూడా మాకు 10,000 రూపాయలు లెక్క ఇచ్చింది లేదు. డబ్బులు ఇచ్చింది అయితే పేదవాళ్ళకి నోట్లకి 5 ఏళ్ళు వెళ్తున్నాయంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి వల్లే.
ఓకే, సంక్షేమ పథకాలు బాగానే ఉన్నాయి సార్. ఇక్కడ అభివృద్ధి ఎలా ఉంది? ఇక్కడ రోడ్లు కానీ, స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ?
మొత్తం 4 వే లైన్సే చేస్తున్నారు కదా అభివృద్ధి. రోడ్లు పడడం లేదు అంటున్నారు. మొత్తం 4 వేనే, ఏడన్నా చూసుకోండి మీరు, 4 వే చేస్తున్నారు.
ఇప్పుడు కదిరిలో ఎలాంటి సమస్యలు లేవా సార్?
కదిరిలో సమస్యలు అయితే ఏమీ లేవు సార్, ఏం లేవు, సూపర్గా ఉంది.
ఏమి లేవు, మొత్తం సూపర్ అంటారు. ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది సార్ ఈసారి?
ఎంపీకి వైఎస్ఆర్కే ఉంటుంది, ఎమ్మెల్యేకి వైఎస్ఆర్గానే ఉంటుంది.
ముఖ్యమంత్రి,
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే ఉంటారు.
ప్రైమ్ మినిస్టర్ ఎవరు అవుతారు?
ప్రైమ్ మినిస్టర్ అయితే అది
రాహుల్ గాంధీ మోడీయా?
నాకు తెలిసి అయితే మోడీనే అవుతారు.
అయితే మోడీనే అవుతుందా? ఓకే.